హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటంటే చికెను, వైట్ రైస్, పెరుగు చట్నీ, వాటరు తీసుకొని వెళ్ళామండి. ఈ భోజనము ఈరోజు ఏంటంటే వైఎస్ కాలనీలో ఉంటాడండి సీనన్న అని మా అన్నయ్య అండి. ఎప్పుడు ఇంకో నాకు చెప్పాడు, అమ్మ నేను ఒక 10 మందికి భోజనాలు పెట్టాలనుకుంటున్నారా, మరి పెట్టగలవని అడిగాడు. ఆ పెడతాను అన్నయ్య అన్నాను. అంటే మరి సరేలే 1వ తారీఖున పెడదు అమ్మ అన్నాడు. సరేలే అని అనుకున్నా. సరే మర్చిపోయాడేమో అన్నయ్య అని నేను ఊరుకున్నాను. అయితే నాకు షడారు ఫోన్ చేశాడు, నేను మర్చిపోలేదమ్మా అనేసి అని చెప్పాడండి. రేపు భోజనాలు పెట్టమ్మని నిన్నటి నుంచి చెప్పారు అన్నయ్య. అన్నయ్యని రమ్మన్నాను, రావడానికి వీలు లేదురా, ఖాళీ లేదు అని చెప్పాడు. సరేలే అమ్మా నువ్వు పెట్టు అని చెప్పారు భోజనాలు. సర్లేని అన్న కోరిక ప్రకారం ఇంకా మేమే వండుకొని తీసుకెళ్ళి వడ్డించి పెట్టామండి. చూడండి అన్నయ్యకి ఎంత ఆలోచన అంటే, ఎందుకు ఊరక అంటే అన్నకి ఆలోచన వచ్చిందంట, మా చెల్లెమ్మ ఇలా సాయం చేస్తుంది నేను ఎందుకు చేయకూడదు అనే ఆలోచనలోనే ఇంకా అన్నయ్య అనుకున్నాడంట. డైలీ వీడియోలు చూస్తారంట. చూసి ఒకరోజు అడిగాడు, నేను కూడా ఇస్తానమ్మా ఓ 10 మందికి భోజనాలు పెట్టరు ఒకరోజు అన్నాడు. సరేలే అనుకున్నా. ఆ రోజు ఈ రోజు వచ్చిందండి. అయితే ఈరోజు మామూలుగా అన్నయ్య చెప్పిన పక్క అంటే నీ ఇష్టం అమ్మ, నువ్వు ఏది వండి పెట్టాలంటే అది అన్నాడు. కానీ నా మనసుకు నచ్చలేదు. అన్నయ్య అంటే ఇష్టపడి ఇచ్చాడు కదా అన్నట్టుగా నేను చికెనే వండానండి. చికెన్ వండాను, వైట్ రైస్, పెరుగు చట్నీ చేసాము. కాకపోతే మామూలు వాటర్ అంటే మామూలు ఎప్పుడు వాటర్ వేయకుండా అన్నం పెట్టను నేను, కానీ వాటర్ కూడా తీసుకెళ్ళాను. చూడండి వాళ్ళు ఎంత సంతోషంగా వచ్చి భోంచేస్తున్నారు. అయితే చికెన్ అనగానే అసలు వచ్చేస్తారండి. అదే అంటారు, నువ్వు వస్తేనేనమ్మా మేము కడుపు నిండా భోంచేస్తాము అంటారు అందరూ. అయితే అప్పుడు మనకి ఎంత సంతోషం అనిపించిద్ది అంటే అంత సంతోషం అండి. ఇలాగే ఎవరో ఒకరు సాయం చేశారనుకో, నేను కూడా ఇంకా పాపము ఇంకా డైలీ డైలీ రెండోకోసారి వండి పెడతానండి. నాకు ఈ సాయం మాత్రం చేయండి.